నమస్తే, మీ పేరన్నా?
పేరు డేవిడ్ రాజు అండి.
ఈసారి కాకినాడలో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయిగా, మీరు ఎంపీని ఎవరిని ఎంచుకుంటారు?
సునీల్ గారిని అండి.
సునీల్ గారిని. ఎందుకు సునీల్ గారు కావాలంటే ఏం చెప్తారు?
కావాలండి, మరి ఆయన కొంచెం కొన్ని కొన్ని పనులు చేస్తున్నారు కదండి. ఆయన కొన్ని ఉద్యోగాలు కూడా ఇస్తాడండి. ఆయన కొన్ని ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. దౌలు దొరబాబు గారికి సునీల్ గారు చేస్తాం.
మరి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడుగా ఉదయ్ సింగ్ ఏంటి అని చెప్పి.
అలాగే చెప్తారులేండి, అది చెప్తారులేండి, మామూలండి.
నంబర్ అంటారా జనాలు?
నమ్మరండి, మేము మాత్రం దానికి చేస్తాం.
సునీల్ గారు వస్తే మంచి చేస్తారంటారా?
మంచి చేస్తా అన్నారు, ఉద్యోగాలు కూడా ఇస్తా అన్నారండి.
అంటే వరుసగా 3 సార్లు పరాజయం, మరి ఈసారి గెలుస్తారంటారా?
ఈసారి గెలుస్తారండి కంపల్సరీగా, ఖచ్చితంగానండి.
ఖచ్చితంగా. మరి కాకినాడలో ఈసారి ఏ జెండా ఎగిరిద్ది అంటారు?
వైఎస్ఆర్.
నమస్తే పెద్ద, మీ పేరేంటి?
నా పేరు నూకరాజ్ అండి.
ఈసారి కాకినాడలో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయిగా, నీకు ఎవరు కావాలి?
Chalamalasetty sunil అండి.
ఆయన కావాలా?
కావాలి.
ఎందుకు, ఆయన ఏమైనా చేస్తారా?
చేస్తారని నమ్మకం ఉందండి. మరి అది
ఈసారి గెలుస్తారంటావా ఆయన?
గెలుస్తారేమో అనుకుంటున్నాను. మరి
లేదంటే ఈయన ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్ సైడ్ ఉదయ్ శ్రీను ఎవరు ఉన్నారంట, ఆయన కావాలా?
Chalamalasetty sunil అనే ఉందండి.
సునీలే కావాలా? మరి ఈసారి మీ కాకినాడ జిల్లాలో ఏ జెండా ఎగరబోతుందంటారు?
ycp వాళ్ళని నెగ్గుదాం అనుకుంటున్నాను.
Please subscribe Dot News.